రాయాలి అనుకుంటే వాళ్ళు ఆ సమాధి దగ్గరే మూడవ రోజు తిరిగి లేస్తాను అని అన్నాడు గనుక శిష్యులు 12 మంది ప్లస్ మొత్తం స్త్రీలు అభిమానులందరూ, ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడ ఉండాలి? ఆదివారం కరెక్ట్గా సమాధి దగ్గర ఉండాలి. ఒక్క అభిమాని లేడండి. ఎలాంటి వాళ్ళు చూడండి, యేసుప్రభు లేచేసరికి ఎవరు లేరు. ఈయన లేచిన తర్వాత స్త్రీలు వచ్చారు, వీళ్ళు లేచిన తర్వాత పేతురు గారు వచ్చారు. మరి వీళ్ళెవరూ రాయలేనప్పుడు ఒక స్త్రీ ఈ అత్తరు తీసుకొని ఏం చేసింది ఆవిడ? 12 వచనం, ఈమె అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీన్ని చేసెను.
ఈమె ఈ అత్తరు.
ఏమి ఆలోచనతో వచ్చింది చూడండి. భూస్థాపన నిమిత్తము నేను చేస్తున్నాను అనుకుని వచ్చిందట. నేను ఇతని మీద ఎందుకు రాస్తున్నానంటే, యేసు చనిపోయినప్పుడు ఆయనకు ఖచ్చితంగా ఆయనకి సెంటు రాయాలి.